Breaking news. మరి ఈ విషయం మీలో ఇప్పటికే తెలిసి ఉండొచ్చు. మరి ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. ఆ విషయాలు ఏంటనే తెలుసుకునే ముందు స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు AVS Anveshana YouTube channel. ఇక వివరాలు చూసినట్లయితే కనుక ఈరోజు విశాఖలో మొత్తంగా చూసుకున్నట్లయితే క్లీన్ సిటీగా అయితే మారబోతుంది. మరి ఇప్పటికే కొన్ని కొన్ని లొకేషన్స్ అన్నీ కూడా క్లీనింగ్ అయితే చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా కొంతమంది ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఏ కారణంగా అనేది మీకు మీలో చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి వారి యొక్క షాపులన్నీ కూడా నడుపుతూ పోతున్నారు. మరి ఇటువంటి సమయంలో ఇటువంటి వార్త వినేసరికి వారంతా కూడా ఆవేదన వ్యక్తపరిచారు. మరి దీని పట్ల ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇందులో చాలామంది ఉపాధి అనేది కోల్పోతే కోల్పోయే ప్రమాదం కూడా చాలా ఎక్కువగా ఉంది కదా. మరి దీని పట్ల ప దీని పరిస్థితి ఏంటి అనేది కూడా చాలామంది ప్రశ్న అయితే వేస్తున్నారు. మరి ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ అనేక విషయాలను అయితే వెల్లడించారు ఇప్పటికే. మరి క్లీన్ సిటీతో పాటు కొన్ని కొన్ని చెత్తను కూడా తొలగిస్తామని అయితే తెలియజేస్తున్నారు. మరి ఏ చెత్త అనేది గమనించినట్లయితే కనుక రాజకీయాలు అనేది తొలగిస్తామంటున్నారు. అదే చెత్త రాజకీయాలు అంటే ఇంకేంటో కాదు. అయితే చెత్తతో పాటుగా చెత్త రాజకీయాలను కూడా తొలగిస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అనడం జరిగింది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గత పాలకుల విధించిన మరి ఏదైతే చెత్త పన్ను తొలగించామని అయితే చెప్పుకొచ్చారు. ఎనభై ఐదు లక్షల మరి చూసుకున్నట్లయితే మెట్రిక్ టన్నుల చెత్త తొలగించే బాధ్యత తీసుకున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. ఇక మాచర్లలో స్వచ్ఛంద్ర స్వర్ణాంధ్ర సభలో ఆయన మాట్లాడడం అయితే జరిగింది. గతంలో ఇక్కడ చాలా అరాచకాలు అయితే చేశారు. మరి ఈ యొక్క అరాచకాలపై అయితే స్పందించడం జరిగింది. ఏదేమైనా వారందరికీ కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరిస్తూ మన పరిసరాల్లో చెత్తతో పాటు చెత్త రాజకీయాలను కూడా తొలగిస్తానని కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. చూశారు కదండి. మరి గతంలో ఇక్కడ చాలా అరాచకాలు అయితే జరిగిందని కూడా ఆయన గుర్తు చేశారు. మరి ఇందులో భాగంగానే జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క చెత్త రాజకీయాలను కూడా తొలగిస్తానని చెప్పేసి మరి ఈ యొక్క సందర్భంగా సిబిఎన్ తెలియజేశారు.